దైవజనమా, ఆలకించండి. ఎందుకంటే మనము ఈ లోకములో జీవించుతున్నాము కదా. ఈ లోకములో జీవిస్తూ జీవనోపాధి చేస్తూ జాబులు చేసి వ్యాపారాలు చేసుకుని ఎంతో డబ్బు సంపాదించుకుని ఈ బ్రతుకు బ్రతికిపోతున్నాం. ఈ బ్రతుకు ఎంతకాలం అండి? మా ఉంటే లేకపోతే 100, 90, 80, అధిక బలము ఉన్న 90 సంవత్సరములు. కాబట్టి ప్రజలు తెలుసుకోలేకపోతున్నారు. ఈ బ్రతుకు తర్వాత మానవులకు శిక్ష ఉంది, అంటే తీర్పు ఉంది, పనిష్మెంట్ ఉంది. ఆ తీర్పు ఎవరు అంటే దేవుడే తీర్పు తీరుస్తాడు మానవుల ఆత్మలకు. ఎలా తప్పించుకుంటావు? ఏదో బ్రతుకుపోయాను, మోసం చేసి గాలిడీ చేసి డబ్బులు సంపాదించి తిన్నాను, త్రాగాను, వాడాను, ఇదే సుఖము అని లోకభోగాల కోసము అనుభవించి జీవిస్తున్నటువంటి ప్రజలు జాగ్రత్తగా తెలుసుకోవాలి. ఎలా తప్పించుకుంటావు నువ్వు? దేవుని యొక్క శిక్ష నుండి నువ్వు ఎలా తప్పించుకోగలుగుతావు? ఎంత అధికారివైనా, ఎంత గొప్పవాడివైనా ప్రతి మనిషికి కూడా, ప్రతి మానవునికి శిక్ష తప్పదు. దేవుని యొద్ద చేతులు కట్టుకొని నిలబడాలి, తీర్పులో నిలబడవలసినదే. తీర్పు నుండి నువ్వు ఎలా తప్పించుకుంటావు? ఎలా తప్పించుకోవాలంటే యేసే మార్గమై ఉన్నాడు. యేసు ప్రభువారు అంటే లూకా సువార్త 7వ అధ్యాయం 36వ వచనం చదివితే, పరిచర్యలలో ఒకడు ప్రభువుని భోజనానికి పిలిచాడు. అయా, నీవు నా ఇంటికి భోజనానికి రమ్మంటే ప్రభువు పరిచర్యని ఇంటికి భోజనానికి వెళ్ళాడు. అక్కడ భోజనము చేస్తుండగా పాపాత్మురాలైనటువంటి ఒక స్త్రీ లోకభోగములను అనుభవించి స్వేచ్ఛగా బ్రతుకుతూ, మరి ఆమెలో జీవితంలో పరిశుద్ధత లేక ఆమె యేసు ప్రభుని గురించి తెలుసుకున్నది, పరిగెత్తుకుని వచ్చింది. ప్రభువు ఆ పరిచర్యని ఇంట ఉన్నాడని తెలుసుకుని ఆమె ఒక అత్తరు బాటలు తీసుకుని వచ్చింది, వెలగలిగిన అత్తరు తీసుకుని వచ్చింది. ఆమె అంట పాపాత్మురాలు, ఎన్నో విస్తారమైన పాపాలు చేసింది. మరి ఆమెకు కూడా తీర్పు ఉంది కదా. ఆమె ఎలా తప్పించుకున్నదో చూసారండి. ఈ లోకములో మనం దోషములు శిక్షల నుండి తప్పించుకోవటానికి యేసు ప్రభువే మనకు ఆధారమై ఉన్నాడు. ఆయన వాక్యమే మనకు ఆధారమై ఉన్నది. ఆయన వలన మాత్రమే మనం విడిపింపగలుగుతాం. ఆయన లేకుండా మనకి విడుదల లేదు. ప్రతి ఒక్క గొప్ప గొప్ప నాయకులు ఎవరైనా సరే, అధికారి అయినా సరే, సృష్టికర్త యెహోవా తన ధవల సింహాసనము దగ్గర చేతులు కట్టి నిలబడవలసిన పరిస్థితి వస్తుంది. ఎలా తప్పించుకుంటావు?
దేవుని శిక్ష నుండి తప్పించుకోవాలి అంటే మానవుడు చాలా జాగ్రత్త, పరిశుద్ధ గ్రంథము దగ్గరికి రావాలి. దేవుని కుమారుడైన యేసు ప్రభువుని నీ సొంత రక్షకుడిగా అంగీకరించాలి. వేరే మార్గం లేదు. ఆమె వచ్చి ఆమె విస్తార పాపాలు చేసింది కాబట్టి నేను ఎలాగైనా సరే నాకు శిక్ష విధింపబడుతుందని తను గ్రహించి, ఎక్కడికి వెళితే నేను శిక్ష నుండి తప్పించుకోగలుగుతాను, ఎలా తప్పించుకోగలుగుతాను, నా బ్రతుకులో నేను బ్రతికినటువంటి పాపభరితమైన నా జీవితము, దోషభరితమైన నా జీవితము శిక్ష నుండి తప్పించుకోవాలంటే ఎలా అని ఆలోచించి వెంటనే ప్రభు ఎక్కడున్నాడో తెలుసుకుని ప్రభు యొక్క పాదాల దగ్గరికి వచ్చి ఆయన కాళ్ళు వెనక్కి కూర్చుని ఉండగా ఆ పనుక తట్టు ఉన్న పాదాలు పట్టుకుని ఏడుస్తూ ప్రారంభించింది. కన్నీరు విడిచుచు దుఃఖించుచు తను చేసిన పాపములన్నీ ఒప్పుకొనుచు పశ్చాత్తాపడి ప్రభు యొక్క పాదాలు కడుగుతుంది. కన్నీటితో ప్రభు పాదాలు కడుగుతుంది. చూస్తున్నారు. ఇకపోతే ఆమె యొక్క పన్నీరు పూసింది, అత్తరు ఆయన మీద చల్లింది. అక్కడ ఉన్నటువంటి సీమోను వీళ్ళందరూ కూడా, ఏంటి ఆమె ఇంత ఘోరమైన పాపాత్మురాలి కదా, ప్రభువు ఆయనకు అన్నీ తెలుసు కదా, ఆమెను ఎందుకు పట్టుకొనిస్తున్నాడు? దేవుని కుమారుడైన ప్రభువైన యేసుక్రీస్తు వారు బోధకుడు, ఆయన పరిశుద్ధుడు, అపవిత్రమైనటువంటి స్త్రీని ఎందుకు ముట్టుకొనిస్తున్నాడు, ఆయనకి తెలియదా ప్రభువుకి అని వారు అంతరంగములలో ఆలోచిస్తూ ఉంటే ప్రభువు ఎరిగి అన్నాడు, సీమోను, మీరు దేనిని గురించి ఆలోచిస్తున్నారు? అవును సీమోను, నేను నీ ఇంటికి వచ్చాను, నీవు నన్ను పిలుస్తావు, నేను నీ ఇంటికి వస్తే నీవు నా కాళ్ళకు నా పాదాలకి నీళ్ళు ఇచ్చావా? నువ్వు నన్ను ముద్దు పెట్టుకున్నావా? ముద్దు పెట్టుకోలేదు, పాదాలకి నీళ్లు ఇవ్వలేదు. ఆమె విస్తారమైన పాపములు చేసినా గాని ఆమె నన్ను విస్తారముగా ప్రేమిస్తుంది. ఆమెలో నా గురించి విస్తారమైన ప్రేమ ఉంది, నా మీద ప్రేమ పెంచుకుంది. ఆమె ప్రేమ కలంకము లేకుండా ఉంది. నాను దేవుని కుమారుడని, నేను దేవుని కుమారుడని ఎరిగి, నా పాదముల దగ్గర పాపక్షమాపణ ఉంటుందని ఎరిగి, ఆమె నన్ను విస్తారంగా ప్రేమించి నా పాదాలు తన కన్నీటితో కడిగి పాపాలు ఒప్పుకుంటూ తల వెంట్రుకలతో నా పాదాలు తుడిసివేసింది. నువ్వు చేస్తావా? అయితే ఎంత గొప్ప అదృష్టం అండి. ప్రజలకు ఇట్టి అదృష్టమును దేవుడిస్తున్నాడు. ఏంటి అదృష్టం? రేపు తీర్పులో ప్రతి మనిషికి తీర్పు ఉంది. తీర్పు నుండి నువ్వు తప్పింపబడాలి అంటే ఒకే ఒక మార్గం, ఆ మార్గము ప్రభువైన యేసు, ఆయన ప్రేమ. ఎవరైతే ఆయనను విస్తారంగా ప్రేమిస్తారో, ఎవరైతే ఆయన విస్తారంగా ప్రేమిస్తారో, విస్తారమైన ప్రేమ విస్తార పాపములు తుడిసివేసిందంట. దేవుని స్తోత్రం. ప్రభు అంటున్నాడు, ఆమె నన్ను విస్తారముగా ప్రేమించినది, ఆమె విస్తారంగా ప్రేమించింది, ఆమె విస్తారమైన పాపములు తుడిసి వేస్తున్నాను. ఎంత విస్తారంగా ప్రేమించిందో ఒక్క పాపం కూడా కనబడకుండా తుడిసి వేస్తున్నాను.
పాపాలకు విముక్తి కలగాలి అంటే మానవుడు, పాపి అయిన మానవుడు ఆయన తీర్పులో నిలబడినప్పుడు తప్పించుకోవాలంటే ఒకే ఒక మార్గం, ధనము, డబ్బు, ఐశ్వర్యం, లోకం, నీ జాబు, నీ బిజినెస్, నీ తెలివి, నీ జ్ఞానం, నీ పలుకుబడి, నీ హోదా ఏం పనికిరావు. ధవల సింహాసనం యొక్క తీర్పు నుండి తప్పించుకోవాలంటే మానవుడు యేసు ప్రభువుని దేవునిగా అంగీకరించి, రక్షకుడిగా అంగీకరించి, పాపములకు విడుదల విమోచన ఆయనని ఆయనను గనుక విస్తారంగా ప్రేమిస్తే, ప్రజలారా, లోకంలో ఎన్నో ఉన్నాయి. మన పిల్లలను విస్తారంగా ప్రేమిస్తున్నాం, లోకభోగముల కొరకు విస్తారంగా ప్రేమిస్తున్నాం, డబ్బుని ప్రేమిస్తున్నాం, ఆస్తిని ప్రేమిస్తున్నాం. మన ప్రేమ లోకమునే అధికంగా ప్రేమిస్తున్నాం, లోకాన్ని అధికంగా ప్రేమిస్తున్నాం. మన ప్రేమకు లోకం ఏమైనా విలువనిస్తుందా? నువ్వు దేనిని విస్తారంగా ప్రేమిస్తున్నావో, ఒకవేళ ఆ వేళ నీకు జాబునైనా, నీ అందాన్ని అయినా, నీ జాబు, నీ డబ్బునైనా, నీ ఆస్తినైనా, నీ బంధువులనైనా, నీవు నీ బిడ్డలనైనా విస్తారంగా ప్రేమిస్తూ ఉంటే గనుక ఏ మాత్రము కూడా నీకు ఆ ప్రేమకు సమాధానం దొరకదు, విడుదల దొరకదు, విమోచన దొరకదు. కానీ అదే ప్రేమ, అదే ప్రేమను నువ్వు ప్రేమించిన ప్రేమ, నీలో ఉన్న ప్రేమ ప్రభు అయిన యేసు క్రీస్తు వారిని గనుక నీవు ప్రేమిస్తే, ఆయనను ప్రేమిస్తే నీ విస్తార పాపములు, నీ విస్తార దోషములు, నువ్వు ఎంత ప్రేమిస్తావో అన్ని పాపములు ఆయన తుడిసివేస్తాడు. గొప్ప ఛాన్స్ అండి, గొప్ప మర్మమండి. ప్రజలారా, ఈ మర్మము తెలుసుకుని యేసు ప్రభువును లోకములో ఉన్న వాటికంటే ఎక్కువగా ప్రభుని ప్రేమిస్తే నీ విస్తార పాపములు తుడిసివేయబడతాయి. ఎవడైనాను నేను పాపిని కానని చెప్పుకున్న ఎడల, నాలో పాపము లేదని అనుకుంటే తన్నును తానే మోసపుచ్చుకుంటున్నాడని ప్రభువాక్యం సెలవిస్తుంది. ఈవేళ పాప బంధకముల నుండి, శిక్ష బంధకముల నుండి, దేవుని శిక్ష నుండి, ఆయన తీర్పు నుండి మానవుడు తప్పింపబడాలంటే యేసే శరణం. ఆయనను విస్తారంగా నువ్వు ప్రేమించు. ఆ ప్రేమే నీ విస్తార పాపములు, విస్తార పాపములు తుడిసివేస్తాది. నీ మీద పాపము లేనప్పుడు నీకు శిక్ష పడదు. ఇది గొప్ప మర్మం. అలాగా ప్రజలారా, ప్రభువైన యేసుక్రీస్తును విస్తారముగా ప్రేమించండి. ఆయన మన ప్రేమను కోరుకుంటున్న ప్రాణేశ్వరుడు, ఆయన ప్రేమస్వరూపి, అతి త్వరలో వస్తున్నాడు. ఆమేన్.